తక్షణమే ప్రతాప్ రెడ్డిని అరెస్ట్ చేయాలి. తక్షణమే ప్రతాప్ రెడ్డిని అరెస్ట్ చేయాలి. తక్షణమే ప్రతాప్ రెడ్డిని అరెస్ట్ చేయాలి. ఖబర్దార్ ప్రతాప్ రెడ్డి, ఖబర్దార్ ప్రతాప్ రెడ్డి, ఖబర్దార్ ప్రతాప్ రెడ్డి, ఖబర్దార్ ప్రతాప్ రెడ్డి. తక్షణమే ప్రతాప్ రెడ్డిని అరెస్ట్ చేయాలి.
నిన్నటి రోజు జరిగిన ఈ ఘటన చాలా దురదృష్టకరంగా ఉన్నది. నిన్న ప్రతాప్ రెడ్డి చేసిన రాజకీయం ఈ కావలి ప్రజల్ని, ఈ గ్రామ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. నిన్నటి రోజున మా ఎమ్మెల్యే 2 గంటలకి సమయమున అన్నవరం క్వారీ కాడికి, తన సొంత క్వారీ కాడికి వెళ్తున్నారనే సమాచారాన్ని అందుకొని అక్కడ తన కడప నుంచి తెచ్చుకున్న రౌడీలని, తన అల్లుడు బంధుత్వం ఉందని కడప నుంచి రౌడీలను తెచ్చుకోవటం, అనంతపురం రౌడీలను తెచ్చుకోవటం, ఇతను బెంగళూరు నుంచి బెంగళూరులో ఉన్న ఇతని కాంట్రాక్టుల సంబంధాలు ఉన్న రౌడీ విజయాన్ని మొత్తాన్ని ఇక్కడ కావల్లో కొన్ని లాడ్జీల్లో బుక్ చేసుకొని ఉండి ఈ రోజు మా ఎమ్మెల్యేని అభివృద్ధి, మా ఎమ్మెల్యే అంటే ఈ సంవత్సర కాలంలో చేసిన అభివృద్ధిని తట్టుకోలేక ఈ రోజు మా ఎమ్మెల్యేని ఏ కాడికి మా కడముచ్చాలనే కార్యక్రమాన్ని ఈ ప్రతాప్ రెడ్డి చేస్తున్న రాజకీయాన్ని మా చలంచర్ల గ్రామ ప్రజల తరపున మేము చాలా ఖండిస్తున్నాము. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. తక్షణమే ఈ ప్రతాప్ రెడ్డిని అరెస్ట్ చేయాలని మా గ్రామ ప్రజల తరపున మేము ఇక్కడ మన అంబేద్కర్ బొమ్మ కాడ నిరసన తెలియజేస్తూ మేము ఇక్కడ ఉన్నాం. నీ ఆఫీసు కాడ ఉన్న నీ శంశాలని తీసుకొని వచ్చి ఈ విధంగా చేయటం, మొన్న చూస్తే తుమ్మలపెంటలో శిలాఫలకాలని ధ్వంసం చేయటం, అది టీడీపీ పార్టీ వాళ్ళ మీద నెట్టడం, ఈ రోజు చూస్తే నీ శంశాలను తీసుకొని వచ్చి డ్రోన్లు ఎగవేయటం, ఇట్లా భయభ్రాంతులకు గురి చేయాలని నీ యొక్క తక్ష ఇట్లాంటి ఇవన్నీ నువ్వు ఏం చేయాలనుకున్నావు, ఈ కావాలని ఏం చేయాలనుకున్నావో మాకు అర్థం కావటంలా. గత 5 సంవత్సరాలు చూస్తే కరుణాకర్ అనే అబ్బాయిని దారుణంగా చంపటము, ఇక్కడ ఆ 5 సంవత్సరాలు చేసిన దౌర్జన్యాల్ని ఈ రోజు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత నువ్వు ఇప్పుడు కూడా నువ్వే ఎమ్మెల్యే అనుకోని నువ్వు ఏదో భయభ్రాంతులు చేయాలని చూస్తున్నావు. ఇట్లాంటివన్నీ నువ్వు మానుకోకపోతే నీకు తగినైన బుద్ధి చెప్తావు. ఈ కావలి నియోజకవర్గ ప్రజలు నీకు సరైన గుణపాఠం చెప్పేదానికి సిద్ధంగా ఉన్నావు. నిన్ను మాత్రం వదిలే పని ఉండదు. జాగ్రత్త, జాగ్రత్త ప్రతాప్ రెడ్డి, ఖబర్దార్ ప్రతాప్ రెడ్డి, నిన్ను తక్షణమే అరెస్ట్ చేయాలని మా తెలుగుదేశ సైనికులు నీ ఎన్ని గంట ఉంటూ నిన్ను అరెస్ట్ చేయాలనే విధానంగా నినాదాలతో ఈ రోజు మా ఎమ్మెల్యేని అభివృద్ధి అంటే మా కావ్య కృష్ణారెడ్డి అనే నినాదంతో ముందుకెళ్తుంటే అటువంటి ఎమ్మెల్యేని నువ్వు ఇంత దౌర్జన్యంగా, నువ్వు ఈ విధంగా నువ్వు ఏదో చెయ్యాలని భయభ్రాంతులు చేసి మా ఎమ్మెల్యేని ఏ కాడికి అభివృద్ధిలో ముందుకు సాగకుండా చేయాలనే భయంతో నువ్వు చేసే ఘటన చాలా దురదృష్టంగా ఉంది. ఇది మాత్రం మేము సహించం. ఖబర్దార్ ప్రతాప్ రెడ్డి, ఖబర్దార్, ఖబర్దార్!
ఖబర్దార్ ప్రతాప్ రెడ్డి, ఖబర్దార్ ప్రతాప్ రెడ్డి!
ఖబర్దార్!
ఖబర్దార్ ప్రతాప్ రెడ్డి!
ఖబర్దార్!
అరెస్ట్ చేయాలి ప్రతాప్ రెడ్డి!
మాది చలంచర్ల, నా పేరు సుగుణ. కావ్య కృష్ణారెడ్డి గారి మీద దౌర్జన్యం చేసినందుకు ప్రతాప్ కుమార్ రెడ్డి, నీకు నీ దౌర్జన్యానికి ఆనకట్టగట్టి నీ దౌర్జన్యాన్ని నిలదీసే అధికారం మాకు వచ్చింది. నీ అంతు తేల్చేదానికి ఖబర్దార్గా మేము నిలబడ్డాము. కావ్య కృష్ణారెడ్డి వెనక మా మహిళలందరూ సైన్యంగా నిలబడి ఆయన కోసం పోరాడుతాము.